హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి ఎవరైతే UGC net 2024 2024 రాస్తున్నారో సో అందరికీ కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో నిన్నటి నుంచి మరి మ్యాక్సిమం అన్ని హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి మిత్రులారా, ఎవరికైతే తెలుగు ఎగ్జామ్ ఉందో వాళ్ళందరూ కూడా మిగతా మిగతా ఇంకే ఎగ్జామ్స్ అయితే కలిగి ఉన్నారో మీరందరూ కూడా మరి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే మరి మనకు చూడండి, admit card for exam dated 21st to 3rd September 2024 are available అని ఇవ్వడం జరిగింది. అలాగే please check your photo, signature and bar code on your admit card. If either the photo, signature and bar code is missing, kindly re-download it అని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి మీకు ఎటువంటి హాల్ టికెట్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే దాన్ని రీడౌన్లోడ్ అని చెప్పడం జరిగింది. ఇంకేమైనా తప్పులు ఉన్నా సరే వాటికి మెయిల్ చేయొచ్చు. ఓకేనా? సో మరి చూసుకుంటే ఎన్టీఏ సార్ చాలా పకడ్బందీగా ఎలాంటి అవాంతరాలు జరగకుండా చాలా జాగ్రత్తగా మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి అయితే నిర్ణయించుకున్నట్టుంది. సో మిత్రులారా చూసుకుంటే మరి మనకు చాలా జాగ్రత్తలు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఇక మిగిలింది ఒకటే చాలా. అలాగే ఎగ్జామ్ సెంటర్స్ విషయంలో కూడా ఎటువంటి జంబ్లింగ్ ప్రాసెస్ అయితే చేయలేదు. ఎక్కడైతే మనం ఫస్ట్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నామో అదే డిస్టిక్లో మ్యాక్సిమం ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు ఆల్రెడీ అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్లోనే అర్థమై ఉంటుంది. సో ఇప్పుడు హాల్ టికెట్లో కూడా సేమ్ మనం ఏ డిస్టిక్ అయితే ఫస్ట్ స్టార్టింగ్ ఇచ్చుకున్నామో అదే డిస్టిక్లో అయితే ఎగ్జామ్ సెంటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏంటి ఒక మంచి ప్రాసెస్లోనే జరుగుతుంది. ఒకసారి హాల్ టికెట్లో డీటెయిల్స్ చూసుకుందాం మనం. Applied for assistant professor JRF research fellowship PhD only, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఓకే, సబ్జెక్ట్ ఏముందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ తెలుగు అని ఉంటుంది. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి మనకు 2/9/2024 ఉంది. ప్రతి ఒక్క చిన్న బిట్ను కూడా చూసుకొని అన్ని కూడా చూసుకుంటే మనకు షిఫ్ట్ 2 ఉంది. అలాగే రిపోర్టింగ్ టైం వచ్చేసి చూడండి మిత్రులారా 1, ఓకేనా, 1 o'clock 1 PM నుంచి మరి గేట్ క్లోజింగ్ టైం వచ్చేసి 2:30 వరకు. ఓకేనా, హాఫ్ అన్ అవర్ ముందే గేట్ క్లోజింగ్ చేస్తే ఒక నిమిషం ముందైనా సరే లోపలికి పోనేరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, లేట్ అయినా ఒక నిమిషం లేట్ అయినా సరే లోపలికి వెళ్ళలేరు. కాబట్టి బరాబర్ 2:30 కల్లా అక్కడ ఉండండి. నెక్స్ట్ చూసుకుంటే టైమింగ్ ఫర్ టెస్ట్ అన్నాడు మనకు 3 to 6 PM. ఓకేనా, 3 to 6 PM. అలాగే మనకి ఇవన్నీ ఐఆర్ డిజిటల్ జోన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి హన్మకొండ అయితే హన్మకొండ, మిగతా ఏ డిస్టిక్లో అయితే ఆ డిస్టిక్లో మీరైతే ఒకసారి ఇక్కడ మరి ఏమేమి మనం క్యారీ చేయాలో ఒకసారి చూసుకుంటే కనుక అడ్మిట్ కార్డు, ఓకేనా, admit card and personal transport water bottle అన్నాడు. అలాగే admit card download from NTA website. అలాగే additional 2 passport size photos అన్నాడు. ఓకేనా, additional 2 passport size photos pasting on the attendance sheet and original valid ID proof. ఓకేనా, ఒక ఆధార్ కార్డు కూడా తప్పకుండా వెళ్ళాలి, తీసుకెళ్ళాలి. పైన డిక్లరేషన్ ఫామ్ అన్నాడు, వీలైతే ఆ డిక్లరేషన్ ఫామ్ కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఓకేనా, సో ఇవన్నీ కూడా Aadhaar card, photo, admit card ఇవన్నీ కూడా పట్టుకుని వెళ్ళండి విత్ ఒరిజినల్. ఓకేనా, విత్ ఒరిజినల్ తీసుకెళ్ళండి వీలైతే. సో తప్పకుండా ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని హాల్ టికెట్ను ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ముందే ఒకటి రెండు సెట్లు తీసుకొని పెట్టండి. సో మిత్రులారా, ఇది మనకు ఒక సెకండ్ ఛాన్స్ అని చెప్పాలి, ఓకేనా? ఎందుకంటే ఫస్ట్ మిస్ అయిన వాళ్ళకు ఈసారి సెకండ్ ఛాన్స్ అనేది చాలా అదృష్టంతో భావించండి. సెకండ్ ఛాన్స్ కూడా మిస్ అయితే కనుక చాలా మళ్ళీ ఒక 6 నెలలు 7 నెలలు మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది, చాలా టెన్షన్ పడాల్సి ఉంటుంది. ఈ విషయాలు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో తప్పకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని అందరు కూడా ఆల్ the best, మంచిగా అందరూ కూడా మంచిగా రాయాలని కోరుకుంటున్నాను. ఎలాంటి అవాంతరాలకు దారి చేయకుండా. కాబట్టి మనం కూడా మరి ఇటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక 3 డేస్ టైం ఉంది కాబట్టి ఈ 3 డేస్ టైంలో, ఓకేనా, 3 డేస్ టైంలో, ఓకేనా, ఈ 3 డేస్ టైంలో ఏం చేయాలంటే మరి ఒకసారి ఈసారి అయితే క్వశ్చన్ పేపరు నిజంగానే చాలా టఫ్ ఉండే అవకాశమే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే టఫ్ ఏ విధంగా ఉంటుందంటే క్వశ్చన్ పేపర్ ఎప్పుడైనా కూడా మ్యాక్సిమం టఫ్గానే ఇస్తాడు. బట్ అది మనకు చదివే దాన్ని బట్టి మనకు ఈజా లేదంటే హార్డ్ ఉందా అనే విషయం మనకు అర్థమవుతుంది. సో ఈసారి చూసుకుంటే కనుక చాలామంది చాలా ఎక్కువగా ప్రిపేర్ అవ్వడం జరిగింది, ఓకేనా. దాదాపు ఎక్కువ సమయం దొరికింది మనకు యూజీసీ నెట్కి, అలాగే డిఎస్సికి, మిగతా మిగతా వాటి అన్నిటి కూడా చదివి ఉన్నారు. ఆల్రెడీ ఒకసారి రద్దు అయిపోయిన ఎగ్జామ్ కూడా చదివి ఉన్నారు కాబట్టి మిత్రులారా టఫ్ అనేది చాలా ఎక్కువగా ఉండొచ్చు పేపరు. కాబట్టి వీలంత ఎక్కువగా ఈ 3 రోజులలో ఏం చేయండి అంటే మరి తప్పకుండా ఒకసారి బుక్స్ అన్నింటిని మళ్ళీ ఒకసారి ఎన్ని బుక్స్ అయితే మీ దగ్గర ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒకసారి తిరిగేసే ప్రయత్నం చేయండి, ఓకేనా. కరెక్ట్గా 3 డేస్ ఉంది ఫ్రెండ్స్. ఈ 3 డేస్లో మీరు 2 డేస్ ఏం చేయండి, ఒకసారి బుక్స్ అన్ని మీ దగ్గర ఎన్ని బుక్స్ అయితే అన్ని బుక్స్ ఒకసారి ఒకటికి 2 సార్లు తిరిగేసే ప్రయత్నం చేయండి. కానీ లాస్ట్ డే ఏదైతే ఉందో, ఓకేనా, లాస్ట్ డే ఏదైతే ఉందో ఆ లాస్ట్ డేలో ఒక బిట్స్ ఉన్న బుక్ తీసుకోండి, ఓకేనా. బిట్స్ ఏవైతే మీ దగ్గర కంపల్సరీ ఒక బిట్స్ బుక్ అనేది ఉంటుంది. ఆ బిట్స్ బుక్ని ఏం చేయంటే మీరు మరి క్వశ్చన్ల ఆప్షన్లు చూడొద్దు, మళ్ళీ డైరెక్ట్ క్వశ్చన్ ఆన్సర్ చూసుకుంటూ వెళ్ళండి. Just question to answer, question to answer, question to answer చూసుకుంటూ వెళ్ళండి. వీళ్ళని ఎన్ని క్వశ్చన్లు వీలైతే అన్ని క్వశ్చన్లు తిరిగేసే ప్రయత్నం చేయండి. సో మీకు ఆటోమేటిక్గా అవి రివిజన్ అవుతాయి కాబట్టి తప్పకుండా ఒకటికి 2 సార్లు వాటిని చూసే ప్రయత్నం చేయండి. చాలా ప్రశాంతంగా ఎగ్జామ్కు మనకు ఎగ్జామ్ వచ్చేసి మనకు సెకండ్ షిఫ్ట్లో ఉంది, ఓకేనా. ఎగ్జాము సెకండ్ షిఫ్ట్లో ఉంది అంటే ఆఫ్టర్నూన్, ఓకే. దాదాపు ఒక మనకు 3 o'clock exam అన్నప్పుడు కాబట్టి మనకు 1 o'clock నుంచి గేట్ ఎంట్రీ అయితే ఉంటుంది. కాబట్టి 1 o'clock ఒక 2 గంటల ముందే వెళ్ళండి. అక్కడ ప్రశాంతంగా కూర్చొని మరి ఆలోచించండి, ఓకేనా. మీకు ఏమంటే అక్కడ ప్రశాంతంగా ఎటువంటి బుక్ అవసరం లేదు, జస్ట్ ప్రశాంతంగా ఎగ్జామ్ దగ్గర కూర్చొని ఆలోచించే ప్రయత్నం చేయండి. సో మిత్రులారా, ఇవన్నీ మరి మన ఛానల్ నుంచి మీకు ఇన్ని రోజులు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనుకుంటున్నాను. అవన్నీ కూడా గుర్తు చేసుకోండి ఒకసారి, ఓకేనా. మీరు చదివినవన్నీ విన్నాయన్నీ ఒకసారి రివిజన్ చేసుకుంటూ ఉండండి, జస్ట్ సింపుల్ వేలో, ఓకేనా. క్యాజువల్గా అందరితో మాట్లాడుతూ ఉండండి, హ్యాపీగా అవన్నీ నిర్ణయాలు తీసుకుంటూ ఉండండి. జస్ట్ ఎగ్జామ్కి మాత్రం, ఓకేనా. మీరు సిస్టమ్ విషయంలో ఇవన్నీ ఒక వీడియో చేస్తాను, ఇప్పటికైతే లెంత్ అయింది. మీకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎగ్జామ్ వెళ్ళే ముందు, ఎగ్జామ్ పోయిన తర్వాత మన సిస్టమ్ ఆన్సర్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నీ కూడా ఈరోజు ఒక వీడియో చేస్తాను, తప్పకుండా రేపు రిలీజ్ చేస్తాను. మరి వీడియోలో ఈరోజు అయితే హాల్ టికెట్ తీసుకొని మిగతా ఆధార్ కార్డు అవన్నీ కూడా తీసుకొని దగ్గర పెట్టుకోండి. సో అందరికీ కూడా మరి ఆల్ the best. Srinivas.